వాళ్ళే వేస్తారు సమాధానానికి వచ్చి ప్రశ్నకి ఆన్సర్ కాకుండా గత స్మృతుల్ని వాళ్ళ గొప్పల్ని వాళ్ళ తాలూకా వీన్ని లేనివన్నీ ఫ్యాబ్రికేట్ చేస్తూ చెప్పుకొస్తారా అధ్యక్ష సూటిగా ప్రశ్న అడుగుతున్నాము సూటిగా మీరు పోలవరం నెత్తిని తగ్గిస్తున్నారా లేదా తగ్గిస్తారా లేదా అడుగుతున్నప్పుడు దాని సమాధానం చెప్పలేదు కదా అధ్యక్ష దాని వాళ్ళు ఏం చెప్తారు ఇరవై వినండి మరి వినండి మరి మరి చెప్తుంది మీరు చెప్పిన సమాధానం చెప్పిన సమాధానమే నేనేమి నేనేం ఫ్యాబ్రికేట్ చేయట్లేదు ఐఎమ్ నాట్ ఫ్యాబ్రికేటింగ్ ఎనీ ఎనీ ఇష్యూ ఐఎమ్ నాట్ ఫ్యాబ్రికేటింగ్ ఎనీ ఇష్యూ మీ రోజులు వచ్చిన మాట్లాడి రికార్డులో చూసుకోండి రికార్డులో చూసుకోండి నేనే కూర్చోండి మరి చెప్తాను కూర్చోండి మాట్లాడియండి మంత్రి గారు మంత్రి గారు మాట్లాడియండి మాట్లాడియండి చెప్పండి మీరు కాదు ఆయన చెప్పింది సార్ ఇరవై రెండవ సంవత్సరంలో ఇరవై రెండు ఇరవై ఇరవై రెండవ సంవత్సరంలో ఫస్ట్ ఫేజ్ లోకి ఆ డబ్బును రిలీజ్ చేయమని చెప్పి అప్పుడు ప్రభుత్వం ఆదితాస్ గారు సెక్రటరీగా ఉంటూ లేఖ రాశారని చెప్పారు ఎస్ ఆ డబ్బు ఇవ్వండి ఇది దాని తర్వాత అది కంటిన్యూ అవుతుంది అని చెప్పి చెప్పారు ఇప్పుడు మేము అడుగుతుంది స్టేట్ కోసం ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సంబంధించిన తర్వాత ఉన్న సమాచారం ఏంటంటే రాష్ట్ర ప్రజలకు అందరికి ఆందోళన ఏంటంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర ప్రాంతంలో మా ప్రజలకి అలాగే రాయలసీమ ప్రజలకి ఏదైతే తగ్గిస్తే రాబాయ్ ఇందాక విద్యుత్ శాఖ మంత్రి గారు ఏదైతే మాట్లాడారో తొమ్మిది వందల మెగావాట్లు విద్యుత్ విద్యుత్ ఇస్తున్నారో లేకపోతే రాయలసీమకి వచ్చి మిగిలితే అన్నారు మా సుత్సం తప్పాలన్నారు వీటికి అన్నిటికీ ప్రమాదం వచ్చే ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి తగ్గిస్తున్నారా లేదా తగ్గిస్తున్న చెప్పండి ఫైన్ నో ఇష్యూ అదే ఆ మాట చెప్పండి అంతే అడుగుతుంది రైట్ గుర్తుంది అంతేగాని దానికి ఉపజ్ఞాతాలు మా చరిత్రం అంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి వస్తారు నేను వెళ్ళాను దానికి ఐఎమ్ అద్భుతమైన కార్యక్రమంలో నాకు పద అవకాశం కొంతమంది నాకు ఇచ్చాడు మేము మార్చితారు రైట్ ఏంటి వీళ్ళ వచ్చి ఏం చెప్తారు సార్ అయినా సరే అయినా సార్ దానికి వెళ్ళలేను దానికి వెళ్ళట్లేదు దానికి వెళ్ళట్లేదు ఆ గొప్పలు మేము ఏం చెప్పుకోలేదు కానీ ఇవాళ చూటుగా ఇవాళ సూట్ గా ప్రభుత్వం తగ్గిస్తుందా ప్రభుత్వం తగ్గించండి కదా చెప్పండి మంత్రి గారు అధ్యక్ష చాలా క్లియర్ గా ఇప్పుడే చెప్తూ ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు నేను అడుగుతూ ఉన్నా మీకు ఆ రోజు మరి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు యాభై శాతం ఓట్లు ఇచ్చారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ముఖ్యమంత్రిగా మరి ఉన్నారు మరి ఎందుకు ఆ రోజు డెబ్బై రెండు శాతం పోలవరాన్ని యాజ్ రికార్డ్స్ చెప్తూ ఉన్నాయి నేను యాజ్ చెప్పట్లాజ పీపీ చెప్తుంది సిడబ్ల్యూ చెప్తుంది రెండు వేల పంతొమ్మిదికి డెబ్బై రెండు శాతం పూర్తయిందని మరి డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి ప్రాజెక్ట్ ని మళ్ళీ అదే రికార్డ్స్ చెప్తున్నాయి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేవలం రెండు శాతం మాత్రమే పూర్తి మరి ఎందుకు ఐదు సంవత్సరాల అవకాశం ఇస్తే ఎందుకు చేయలేదు అధ్యక్ష వాళ్ళు ఎవరైతే నీటి పారుదల శాఖ మంత్రులు నేను కూడా ఎమ్మెల్యే ఉన్నాను అధ్యక్ష ఆ రోజు ఇద్దరు మంత్రులు కూడా చెప్పారు ఒకళ్ళు అరగ ఒకళ్ళు చెప్పారు ఒక మంత్రి ఏది హాఫ్ పేర్సంటా ఫుల్ పేర్సెంటా అని ఆయన భాషలో ఆయన ఒక మంత్రి చెప్పాడు అది ఇంకొక మంత్రి చెప్పాడు ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎవరికీ అర్థం కాదు ఎందుకంటే నాకే అర్థం కాలేదు కాబట్టి ఇది ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు అని ఇంకో మంత్రి చెప్పాడు అధ్యక్ష వీళ్ళకి ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే వీళ్ళు చెప్పింది అదే అధ్యక్ష కానీ ఈ రోజు చాలా క్లియర్ గా చాలా క్లియర్ గా మళ్ళీ